మనం పార్ట్ 1లో srinivasa mangapuram ఆలయం శిథిలవ్యస్తమైందని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు స్వామివారికి తిరిగి వైభవం రావడానికి ఎవరెవరు కారణమో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. పార్ట్ 1 ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ మెన్షన్ చేస్తాను, చూడండి. చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకానొక రోజు ఎక్కడి నుంచి వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కానీ ఉన్న పలంగా శ్రీనివాస మంగాపురంలోకి ఒక ముసలి అవ్వ ప్రత్యక్షమయ్యింది. ఆమె పిచ్చిదానిలా చూపులు చూసేది, వెర్రి నవ్వులు నవ్వేది, తనలో తానే మాట్లాడుకునేది. శరీరం అంతా ముడతలు, నుదుటిన పెద్ద కుంకుమ బొట్టు, చేతుల నిండా మట్టి గాజులతో ముత్తైదులా కనిపించేది. ఆమె చాలా తక్కువ మాట్లాడేది. కానీ ఆమెని మాత్రం ఆ ఊర్లో వాళ్ళు నానా రకాల ప్రశ్నలు అడిగేవారు. ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎందుకు వచ్చావు, నీ కులం ఏంటి అని బెదిరించేవారు. వాళ్ళు ఎంత గుచ్చి గుచ్చి అడిగినా ఆమె మాత్రం ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయేది. ఊర్లో వాళ్ళు ఆ తర్వాత నుండి ఆమెను పట్టించుకోవడం మానేశారు. కొంతమంది ఆమెను చూసి జాలి పడేవారు. ఊర్లో వాళ్ళంతా ఆమెని తాయారమ్మ అని పిలిచేవారు. చెట్లు పుట్టలతో నిండి ఉన్న ఆ శ్రీనివాస మంగాపుర ఆలయమే ఆమెకు నివాసం. ఆమె ఊర్లో ఇంటింటికి వెళ్ళి రవ్వంత చమురు ఇవ్వరా, మా స్వామికి దీపం పెట్టాలి అని అడిగేది. ఎవరైనా డబ్బులు ఇస్తే నాకెందుకు డబ్బులు, కొంచెం బియ్యం పప్పు ఉంటే పెట్టండి అని అడిగి మరీ ఇప్పించుకునేది. అలా ఇంటింటికి వెళ్ళి పప్పు, ఉప్పు, బియ్యం, నూనె ఇలా వస్తువుల్ని సేకరించి గుడికి వచ్చి మూడు రాళ్ళ పొయ్యి పెట్టి మట్టి కుండలో అన్నీ కలిపి ఉడకేసేది. ఆ తర్వాత నూనె పోసి పెద్ద మట్టి మూకుట్లో దీపం వెలిగించేది. కారు చీకట్లో గాఢాంధకారంలో తాటిమట్టలు వెలిగించి ఆ మంటల వెలుగులో గుడిలోనికి వెళ్ళేది. అలా గుడి లోపలికి వెళ్ళి అందినంత వరకు స్వామివారి విగ్రహాన్ని తుడిచి ఆమె వండిన నైవేద్యాన్ని సమర్పించి దీపారాధన చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించేది. నైవేద్యం అయిన వెంటనే ఆ ప్రసాదాన్ని గుడి ఆవరణలో ఉండే పశువుల కాపరులకు ప్రేమతో పంచిపెట్టేది. మిగిలింది తాను తినేది. ఒక్కోసారి ఆ పశువుల కాపరులనే ఆవు పాలను అడిగి స్వామివారికి నివేదించి అక్కడ గుళ్ళో ఉన్న సర్పాలకు కూడా పోసేది. ఆ పాములు కూడా ఆమె చెప్పినట్లుగానే తాగేవి. ప్రతిరోజు లేవడం, ఊరిలో బిచ్చమెత్తి స్వామివారికి నైవేద్యం పెట్టడం, ఇలా ఆమె స్వామికి సేవ చేస్తూ 40 ఏళ్ళు గడిచిపోయాయి. ఒకనాడు తాయారమ్మ తాను నిత్యం వెళ్ళే ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లోని వాళ్ళని ప్రేమగా ఆప్యాయంగా పిలిచి ఇలా చెప్పింది. ఈ రోజుతో నా పూజలు అయిపోయినాయి. రేపటి నుండి నేను భిక్షకు రాను. రేపు ఎవరో ఒక స్వాముల వారు వస్తారంట. ఇంకా ఇప్పటి నుండి గుడి వృద్ధిలోకి వస్తుంది అని చెప్పి, ఈరోజే నేను తిరుమల వెంకన్న దగ్గరికి వెళ్తున్నాను. ఇక్కడి నుండి తిరుమల కోనకు పోయి జపం చేసుకుంటూ అక్కడే ఉంటాను అని ఊర్లో వాళ్ళందరికీ చెప్పింది.
కొంతమంది ఆమెను పిచ్చిదానిగా మాట్లాడుతుంది అని అనుకున్నారు. ఈమె చెప్పగానే వచ్చేస్తారా ఏంటి అని ఇంకొంతమంది నవ్వుకున్నారు. మరుసటి రోజు చెప్పినట్లు ఎవరైనా వస్తారా లేదా అని ఊర్లో వాళ్ళు వేచి చూశారు. ఎంతసేపటికి ఎవరూ రాకపోయేసరికి ఇక ఎవరూ వచ్చేది లేదని ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమైపోయారు. తాయారమ్మ లేని ఆ ఊరు మూగపోయినట్లు అనిపించింది. పశువుల కాపరులకు ఆమె లేని లోటు కనిపించింది. ఊరంతా నిశ్శబ్దం. అప్పుడే ఒక అద్భుతం జరిగింది. దూరంగా ఒక స్వామి నడుచుకుంటూ రావడం కనిపించింది. ఆ వార్త తెలియగానే ఊర్లో వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. వారిని చూస్తూ, ఆ స్వామి నాకు కలలో కనిపించారు, అందుకే ఆయన్ని వెతుక్కుంటూ కంచి నుండి ఇక్కడికి వచ్చాను అని ఆ బ్రాహ్మణుడు చెప్పాడు. తాయారమ్మ మాటలు నమ్మిన వారందరికీ ఆనందాలకి అవధులు లేకుండా పోయాయి. ఆమెను చులకనగా చూసిన వారి తలలు దించుకున్నారు. అప్పటికే తాయారమ్మకి స్వామి చెప్పినట్లుగానే ఆ రోజు మంగాపురం ప్రజలు వేచి చూస్తుండగా ఈ నిరుపేదైన బ్రాహ్మణుడు రాజన్ స్వామి శ్రీనివాస మంగాపురానికి చేరుకున్నాడు. శ్రీనివాస మంగాపురంలోని ప్రజల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆ తర్వాత నుండి ఇప్పటి వరకు ఆ KalyanaVenkateswaraSwamy వారి ఆలయం దేదీప్యమానంగా వెలిగిపోతూనే ఉంది. స్వామివారి కార్యం ఎప్పుడు ఎవరి చేత్తో జరిపించాలని ఆయన ముందే నిర్ణయించుకున్నాడో ఏమో, అందుకే ఈ పేద బ్రాహ్మణుడి చేత జరిపించాడు. ఈ srinivasa mangapuram ఇంతటి గొప్ప చరిత్ర ఉంది అని ఎవరికీ తెలియదు కదా. అందరికీ తెలియజేసేలాగా మా వీడియోస్ షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your support.